హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 66% ఆఫ్.
సరేలే నేను రేపు వస్తున్నాను చెప్పు, లేకుంటే ఎల్లుండి పొద్దున వస్తానమ్మా అని చెప్పిన. రమ్మన్నాడంట. కానీ నేను వచ్చేసరికి ఆయన లేడండి. మా కోటన్న వెళ్ళిపోయాడు. ఇంటికి వస్తే ఎంతో ఎంతో సంతోషంగా రారా రారా బోరు కొడుతుందిరా అనేవాడు. ఇప్పుడేమో హాయిగా పడుకున్నాడు. ఎన్నోసార్లు ఒకే ప్లేట్లో భోంచేశాం. అన్నం ముద్దలు కలిపి పెట్టేవాడు నాకు. ఏ తినవాయి, టైం తక్కువదిరా అని అనేవాడు.
కోటన్న ఎటెళ్ళిపోయావు, సొంత తమ్ముడు కన్నా కూడా నన్నే ఒక తమ్ముడిలా చూసుకున్నావు, ఒకే కంచంలో తిన్నాం, ఒకే మంచంలో పడుకున్నాం, అలాంటి బంధాన్ని వదిలేసి నువ్వు ఎటెళ్ళిపోయావు.
కోటన్నకు తమ్ముడు ఉన్నాడు, కానీ నేనే అసలు తమ్ముడుగా ఫీల్ అయ్యేవాడు. ఎన్నోసార్లు ఒకే ప్లేట్లో భోంచేశాం.
నిన్ననే ఫోన్ చేసి ఇంటికి రమ్మన్నావు కదా, వచ్చేసరికి లేవేంటి అని చెప్పేసి కోట శ్రీనివాసరావు మృతి పట్ల బాబుమోహన్ కన్నీటి పర్యంతమవుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. నాకు ఆయన తెలుగు ప్రజలందరికంటే కూడా నాకే ఎక్కువగా ఆప్తుడు అని చెప్తే కన్నీటి పర్యంతమయ్యారు బాబుమోహన్.
రెండు రాష్ట్రాల ప్రజల కంటే నాకే ఎక్కువ ఆత్మీయుడు కోటన్న.
అలాగే మా ఇద్దరి అనుబంధం స్క్రీన్ మీద ఎలా ఉంటుందో పర్సనల్గా కలిసినప్పుడైనా లేకపోతే బయట మాట్లాడుకుంటున్నప్పుడైనా ఎప్పుడైనా సరే మా అనుబంధం అలాగే ఉండేది. పాము ముంగిసలాగా ఎప్పుడూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండేవాళ్ళం, పంచులేసుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఆ అనుబంధంలో కూడా ఎంతో ఆప్యాయత ఉండేది అని చెప్పేసి ఆయన కోట అన్నా అంటూ కూడా ఎంతో కన్నీరు పెట్టుకుంటూ విలపిస్తూ ఉన్నారు. అలాగే నిన్ననే ఫోన్ చేశాను, నాకు నిన్న ఫోన్ చేశాడు కోట అన్న. ఫోన్ చేసి ఎక్కడున్నావురా, ఏం చేస్తున్నావురా అని ఎంతో ఆప్యాయంగా పలకరించాడు. నేను కూడా షూటింగ్లో ఉన్నా అన్న, సాయంత్రం ఫోన్ చేస్తానని మళ్ళీ సాయంత్రం ఫోన్ చేశాను. సాయంత్రం ఫోన్ చేస్తే రేపు రారా ఇంటికి అని కోట అన్న చెప్పాడు. కానీ వచ్చేసరికి కోట అన్న లేడు అని చెప్పేసి కన్నీరు పెట్టుకున్నారు.
సరేలే నేను రేపు వస్తున్నా చెప్పు, లేకుంటే ఎల్లుండి పొద్దున వస్తానమ్మా అని చెప్పిన. రమ్మన్నాడంట. కానీ నేను వచ్చేసరికి ఆయన లేడండి. మా కోటన్న వెళ్ళిపోయాడు.
ఇక స్క్రీన్పై ఎంతలా ఆయన ప్రేక్షకుల్ని మెప్పించారో, ఇటు నిజ జీవితంలో యాదృచ్ఛికంగా వీరిద్దరు కుమారులు కూడా యాక్సిడెంట్లో కన్నుమూయటం విషాదకరమని చెప్పాలి. ఇక ఇద్దరికీ కూడా దేవుడు ఒకే బాధను మిగిల్చారని ఎప్పుడూ వీరిద్దరూ బాధపడుతూనే ఉండేవారు. ఇక వీరిద్దరి మధ్య 10 సంవత్సరాల తేడా ఉన్నా కూడా ఇద్దరు మాత్రం తమ అద్భుతమైన నటనతో ఆడియన్స్ని విపరీతంగా ఆకట్టుకున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.